బాలీవుడ్లో స్టార్ హీరోయిన్గా మెరిసిన priyanka chopra Hollywood offers దక్కించుకున్నప్పటి నుంచి తన రూటే సెపరేట్ అని నిరూపించుకుంటోంది. అలానే తయారవుతోంది, అంతే ఘాటుగా రెడీ అవుతోంది. ఇటీవల బాత్రూంలో స్నానం చేస్తున్న ఫోటోని పంచుకుంది ప్రియాంక. అందులో ఆమె కేవలం ఒక వైట్ టవల్ చుట్టుకుని ఉంది. కాస్త ముందుకు వంగి తన ఎద అందాలను చూపిస్తూ ఒక కాలు పైకెత్తిన ఫోటోని పంచుకుంది. దీంతో పాటుగా వైట్ పీలికలు చుట్టుకుంటున్నట్లుగా మరికొన్ని ఫోటోలను పంచుకుంది ప్రియాంక. ఇందులో చాలా హాట్ హాట్గా ఉంది ఈ మాడి. ఈ లేటెస్ట్ సెక్సీ ఫొటోస్ సోషల్ మీడియాని దున్నేస్తున్నాయి. ఇండియన్ ఫ్యాన్స్ మాత్రమే కాదు, ఇంటర్నేషనల్ ఫ్యాన్స్ని కూడా ఫిదా చేసేస్తున్నాయి. ప్రియాంకలో ఇంతగా మంటలు పెట్టే యాంగిల్స్ కూడా ఉన్నాయా అంటూ ముక్కున వేలేసుకుంటున్నారు నెటిజన్స్. ఒక బ్రాండ్ ప్రమోషన్లో భాగంగానే ప్రియాంక ఇంతలా రెచ్చిపోవడం విశేషం. అనోమలీ హెయిర్ కేర్ ప్రమోషన్ కోసం ఇంతగా పిచ్చెక్కిస్తోంది ఈ గ్లోబల్ బ్యూటీ. కమర్షియల్ బ్రాండ్ కోసం ఈ రేంజ్లో స్కిన్ షో చేయడంతో ఫ్యాన్స్ అవాక్కవుతున్నారు. ఏదేమైనప్పటికీ ప్రియాంక నయా హాట్ ఫోటోలు సోషల్ మీడియాని షేక్ చేసేస్తున్నాయని చెప్పాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని కమెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.